హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా లైకులు కూడా చాలా మంచిగానే కొడుతున్నారు. కొట్టట్లేదు కాబట్టి కొడుతున్నారంటే కొడతారని, ఎలాగో మీరు కొట్టట్లేదు కానీ కొడుతున్నారని అంటే కొంచెం వింటారు కదా అని నేనేసి. ఈరోజు ఏం లేదు ఫ్రెండ్స్, చా నాది వీడియోస్ ఆ రూమ్లో ఎక్కువ తీసుకునేదాన్ని, ఆ బెడ్రూమ్లో. ఈరోజు ఎందుకు ఈరోజు వీడియో పెట్టడానికి లేట్ అయింది అని అని చెప్పడానికి నేను వీడియో నేను సాయంత్రమే తీద్దాం అనుకున్నా, ఈవినింగ్ సాయంత్రం నాలుగింటికి అట్లా తీసి అప్లోడ్ చేద్దాంలే అనుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే మళ్ళీ అనిపించింది రోజు పొద్దున్నే మార్నింగే పెడతాను కదా, పెడదామని అనేసి వీడియో తీస్తున్నాను అనమాట. ఈ వంట అన్ని పనులన్నీ చేసేసుకొని ఈరోజు ఏమేమి వంటలు చేసాను నేను చూపిస్తాను అక్కడికి వెళ్ళి. మొత్తం అయితే ఈ బెడ్రూమ్ క్లీన్ చేసుకున్నా ఫ్రెండ్స్ నేను. మొత్తం ఆ అవతల బెడ్రూమ్, హాలు, కిచెన్ మొన్న క్లీన్ అయినాయి అని చెప్పే కదా. నేను ఈ బెడ్రూమ్లోకి నేను పడుకొని గత వన్ ఇయర్ మట్టి ఈ ఈ రూమ్లోకి నేను రాలేదు తెలుసా ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా. అంటే వచ్చేది మామూలుగా బట్టలు మార్చుకోవడానికి, లేదంటే అక్కడ కబోర్డ్ ఉంది చూపిస్తాను మీకు చూడండి. ఇదిగో ఇక్కడ కబోర్డ్ ఉంది కదా, దీంట్లో నేను బట్టలు పెట్టుకుంటా. ఏంటి అంటే డైలీ వాడేయి బట్టలు పెట్టుకుంటా. ఇక్కడ వచ్చేసి ఏదో నైట్ నైట్ బట్టలు అవి పెట్టుకుంటా అనమాట. దానికోసం తప్ప నేను ఈ రూమ్లోకి రావడం మానేసేసిన ఫ్రెండ్స్. అంటే ఈ బెడ్రూమ్లోకి రావడం మానేసేసిన పడుకోవడానికి. అసలు ఎంత మంచి తయారు చేసుకున్న మంచం నేను ఎందుకు రావడం మానేసేసినానంటే మీకు ఒక విషయం చెప్తా. కొన్ని శనిగ్రహాలు కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉండే, కింద అంటే ఫస్ట్ ఫ్లోర్ అంటే కింద అనమాట. కొన్ని శనిగ్రహాలు ఉండే అనమాట. మేము ఏం మాట్లాడుకున్నా, ఏం తింటున్నా, ఏం చేసినా, ఏం ఏమన్నా మాట్లాడుకుందామన్నా, ఏమన్నా తిందామన్నా, ఏమన్నా ఫోన్ మాట్లాడదామన్నా ఫ్యామిలీతో, పోనీ మా ఫ్రెండ్స్తో ఏమన్నా ఫోన్ మాట్లాడన్నా చెవు ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో కిటికీ అనమాట, చూస్తున్నారు కిటికీ ఇక్కడే ఉంటుంది అనమాట చెవు వచ్చేసి. ఇగో చూడండి చూపిస్తా, బ్యాక్ కెమెరా పెడతా. ఇది ఇండోర్ అనమాట. చెవు అయితే ఇక్కడే ఉండేది ఫ్రెండ్స్ తెలుసా. అంటే కింద డౌన్లో ఉంటారు వాళ్ళు, మేము వచ్చేసి ఇది సెకండ్, వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉండే, మేము సెకండ్ ఫ్లోర్లో అనమాట. అయితే ఈ బాల్కనీలో నుంచి మేము బాత్రూమ్కి వెళ్ళినా, ఇక్కడ ఈ బెడ్రూమ్లో పడుకోవాలంటే మాత్రం కూర్చోవాలన్నా పడుకోవాలన్నా, ఇక్కడికి వచ్చి నేను వీడియోస్ తీసుకోవాలన్నా, లైవ్ మాట్లాడాలన్నా, అసలు ఈ బెడ్రూమ్ చాలా నీట్గా చాలా బాగుంటుంది తెలుసా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇది దీంట్లో పడుకుంటాను కాబట్టి ఇక్కడ ఈ రూమ్లో ఏసీ ఇక చూపిస్తాను చూడండి, ఏసీ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి అనమాట. ఎంత నీట్గా నేను దేవుని వాక్యాలు ఇవన్నీ ఉంటాయి అనమాట. నేను ఇంత నీట్గా సెట్ చేసి ఇక మంచం ఇలా తయారు చేయించుకున్నా. ఇదనమాట బెడ్.
ఇలా మంచి త ఈరోజు నేను ఈ రూమ్లోకి వచ్చి ఇగో బెడ్షీట్ మార్చేసిన. ఇగో చూడండి కొత్త బెడ్షీట్. ఎందుకంటే కొన్ని శనిగ్రహాలు వెళ్ళిపోయారు కదా మా ఈ ఫ్లాట్లో నుంచి, దరిద్రం మంద, ఆ దండుపాలెం ఫ్యామిలీ దరిద్రపు మంద వెళ్ళిపోయారు కదా, అందుకనే ఈరోజు నేను వేసుకున్నాను అనమాట కొత్త బెడ్షీట్. ఇల్లంతా నీట్గా పెట్టుకున్నాను ఫ్రెండ్స్ మొత్తము. కాకపోతే మా మాఫ్ ఒక్కటే వేయాలి, మాఫ్ వేసేస్తా ఈరోజు అనమాట. ఈ రూము చాలా నీట్గా పెట్టుకున్నానంటే ఈ బెడ్ చూడండి ఎంత నీట్గా పెట్టుకున్నాను. ఇంక ఈ రోజు నుంచి ఇంకా ఈ రోజు నుంచి ఇక్కడే పడుకుంటాను ఫ్రెండ్స్ నేనైతే. ఎందుకు చెప్పాలా, నేను ఇక్కడ పడుకొని ఫోన్ ఏమన్నా కింద అయితే సప్పుడు గోలలు, అమ్మో ఎంత న్యూసెన్స్ ఉండేది. మళ్ళీ సిగరెట్ స్మెల్, పెట్లు పెట్లే తాగుతారో ఏమో కానీ సింపాంజీ మొహోడు ఒకడు ఉండేవాడు. అస్సలు ఎంత స్మెల్ అంటే అంత స్మెల్. ఇక్కడ బాల్కనీలో తాగితే ఇక్కడ ఇండోర్లోకి వెళ్ళి వచ్చేది కదా ఫ్రెండ్స్ స్మెల్. నన్ను ఖాళీ చేపియాలని అనుకున్నారు. నేను ఎంత దుఃఖపడేదాన్ని తెలుసా ఫ్రెండ్స్ ఈ రూమ్లో పడుకోవాలంటే, ఈ బెడ్రూమ్లోకి వచ్చి. ఎందుకంటే ఏమన్నా మాట్లాడినా గొడవలు, ఏమన్నా ఫోన్లో ఏమన్నా ఇప్పుడు పిల్లలతోటో లేకుంటే ఊర్లో మా త మా తమ్ముడు భార్యతోటో వాళ్ళతో నేను మాట్లాడినాను అనుకో, అమ్మో ఏమో చెప్పేసేస్తుంది, ఏమో మా మాట్లాడేసేస్తుంది, అమ్మో చాలా అది ఇదని గొడవలు. అందుకే నేను అసలు ఈ బెడ్రూమ్లోకి వచ్చి నేను అసలు వీడియోసే నేను తీలా, లైవ్ కానీ వీడియోస్ కానీ. ఖాళీ ఏంటి హోమ్ టూర్ చేసినప్పుడే చూపించాను నేను ఈ బెడ్రూమ్ గురించి. మిగతా టైంలో అస్సలు నేను ఇక్కడ కూర్చునేదాన్ని కాదు, పడుకునేదాన్ని కూడా కాదు. ఎందుకు రాక్షస మంద, సాతాను ముండలు, చినాల్క రాండ్లు, గలీజ్ మంద ఉండే కాబట్టి నన్ను రాసి రంపాలు పెట్టి నన్ను వేధించి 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 నన్నే ఈ ఇంట్లోకి వెళ్ళి పంపించాలనుకున్నారు ఫ్రెండ్స్. అందుకే నేను వీడియో వదులుతున్నా, వాళ్ళు చూసి సిగ్గు తెచ్చుకోవాలని, నన్ను ఈ ఫ్లాట్ల నుంచి నన్ను ఖాళీ చేపేయాలని నా మీద కంప్లైంట్లు ఇచ్చారు. రెండు సార్లు ఇచ్చారు ఫ్రెండ్స్, రెండు సార్లు. ఆమెను ఖాళీ చేయమనండి, ఆమె ఆమె మూలాన మాకు న్యూసెన్స్ అవుతుంది, మమ్మల్ని ఎట్లా అంటే అట్లా తిడుతుంది చేస్తుంది అని అని చెప్పుకో చెప్పి కంప్లైంట్లు ఇచ్చారు ఫ్రెండ్స్. రియల్గా చెప్తున్నా పోలీస్ స్టేషన్లో ఫ్రెండ్స్. అసలు నేను ఈ మాట నేను యూట్యూబ్లో పెట్టకూడదు అంటే ఏమని ఇచ్చారు, మమ్మల్ని తిడుతుంది చేస్తుందని. నేను తిట్టేదానిలాగా ఉన్నాను ఫ్రెండ్స్. సరే నేను తిడితే మీరే న్యాయం చెప్పండి ఫ్రెండ్స్. నేను నన్నే ఖాళీ చేపించేవాళ్ళు అవునా? మరి నేను ఎందుకున్నాను ఇక్కడ? వేరే వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. నేను అది అది కూడా నేను చూపిస్తాను. నేను డోరు వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎందుకు? ఏదైతే మనం ఏలెత్తి మనం ఒక గుంత తవ్వి ఆ ఎవరో పడటానికి గుంత తవ్వుతాం చూడు, వాళ్ళు వస్తున్నారు వాళ్ళని గుంతలో పాడేయాలనుకుని గుంత తవ్వించుతాం చూడు, వాళ్ళు పడరు. ఎవరి కోసమైతే గుంత తవ్వుతామో వాళ్ళు పడరు.
తొవ్వి నోళ్ళు పడతారు. అర్థమైందా ఫ్రెండ్స్ మీకు క్లారిటీగా? అంటే ఎవరినైతే మనం అన్యాయంగా ఇంట్లో నుంచి పంపించేసేయాలి, అన్యాయంగా అల్లరి చేయాలి అని అనుకున్న వాళ్ళే అల్లరైపోయి పిల్లలు లేసిపోయి, పిల్లల బతుకులు నాశనం అయిపోయి, పిల్లలు పెళ్ళికి కాకముందే కడుపుతో ఉండి ఇవన్నీ నానా బీభత్సమైన ప్రాబ్లమ్స్ నెత్తిమైన వచ్చేసేసి ఎంత అల్లకలు. నువ్వు సాతాని చోటిస్తే సాతానే వాడు ఎన్నో రాంగ్ కార్యాలు చేసేసాడు వాళ్ళ కుటుంబంలో. కుటుంబం చల్లా చెదిరైపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా సాతానుడు అట్లా నడిపించాడు. ఎవరినైతే ఇంట్లో నుంచి పంపించాలనుకున్నారో వాళ్ళు వెళ్ళిపోయారు. నేనైతే మంచిగా ప్రశాంతంగా ఉన్నా. అమ్మయ్య సగం దరిద్రం వదిలిపోయిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా. సగం ఏంటి ఫుల్ దరిద్రం. ఆ కిచెన్లో ఏమన్నా వండుకోవాలన్నా ఏడుపులే, ఏమన్నా చికెన్ కానీ మటన్ కానీ. ఇప్పుడు కుక్కర్లో పెడతాం ఫ్రెండ్స్, అది ఈజీల్లో వస్తుంది, కిందకి ఫస్ట్ ఫ్లోర్ స్మెల్ వెళ్తుంది. దానికి ఊర్లో వాళ్ళకి ఫోన్ చేసి అమ్మో ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు దానికి, రోజు చికెన్లు అంట మాట అలా చెప్పుకునే. చీర కట్టుకొని బయటికి డ్రెస్ వేసుకొని ఇట్లా బయటకు వెళ్ళాలన్నా అమ్మో చూడు ఎట్లా రెడీ అవుతుందో. అస్సలు అంది సగం అయితే నిజంగా నాకు దేవుడు చేసిన మేలు ఏమ ఉంది అని అంటే నా లాంటి మనిషికి ప్రభు చేసిన మేలు వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం నాకు ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా. చాలా అంటే చాలా గొడవలే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడే నేను మంచిగా వండుకుంటున్నా, అది అప్పుడు కూడా ప్రశాంతం. వీళ్ళున్నా నా పక్కన వాళ్ళు ఉన్నా అప్పుడు కూడా ప్రశాంతమైన లైఫే. అసలు నేను తొక్క కూడా కేర్ చేసేదాన్ని కాదు. పోలీసు వాళ్ళు వాళ్ళని తిట్టి తూ అమ్మ ఇదొక కేసా చల్ నడు అని ఎల్లగొట్టేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎంత చూసిండొచ్చు లోకంలో, ఎంత చూస్తే వాళ్ళకి పోలీస్ జాబ్ ఎంప్లాయీ జాబ్ వస్తుంది ఫ్రెండ్స్ చెప్పండి. అలా వాళ్ళనే తిట్టి పంపించేవాళ్ళు. అయినా సరే నేను నాది ప్రశాంతమైన లైఫ్ అండి నిజంగా. నేను ప్రశాంతంగా బతుకుతాను. నేను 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 వండుకొని తింటా. నేను నేను ప్ర చాలా సైలెంట్గా ఉంటా. నా అక్కడికి వెళ్ళి పరుగులు ఎత్తాలి, ఇక్కడికి వెళ్ళి పరుగులు ఎత్తాలా, అది చేయాలా ఇది చేయాలా, వాళ్ళని ఎత్తి మేము చేతులు ఎత్తాలా, ఇంకో సంపాదించాలా, అట్లా నేను ఏం ఆలోచించిన. ఊరి నుంచి ఎవరు వచ్చినా నాకున్న దాంట్లో నేను పెడతాను, అది నా మంచితనం కాబట్టి నా ఇల్లు ఎప్పుడు నిండు పొర్లి నెయ్యిలో రొట్టు పడినట్టు దేవుడు నన్ను అంతగానే దీవిచ్చి అంతగానే నాకు మేడలు బంగ్లాలు ఇయ్యాల్సల్లా. ఇంకొకరు మోటీది చెప్పుకుంటుందో మోటీ దాని గురించి అండి. ఇక్కడ నందిన బంజారాస్లు అంట డెబ్బై లక్షలు పెట్టి ఇల్లు కొందంట, డెబ్బై.
బంజారాహిల్స్లో ఇల్లు అంటే డెబ్బై లక్షలు పెట్టి ఇల్లు కొందంట. ఎన్ని అబద్ధాలు! డెబ్బై లక్షలు పెట్టి ఇల్లు కొంటే ఖాళీ చేసి రెంట్ రెంటెడ్ హౌస్ ఇంటికి ఎందుకు వెళ్ళిద్ది? మరి బడే మాటలే కదా. అది మా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు చెప్పారు నందినార్లో. ఏంటి మోటీది డెబ్బై లక్షలు పెట్టి ఇల్లు కొంద. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, బంజారాస్ రోడ్ నెంబర్ ఫోర్టీన్లో డెబ్బై లక్షలకి ఇల్లు ఫ్లాట్ వస్తుందా? ఈ కోటి కోటి రూపాయలు లేనిదే కోటికి మించి ఎక్కువ అంత రేట్లు ఉన్నాయి కట్టిన ఫ్లాట్స్. డబుల్ బెడ్రూమ్ ఇంకా త్రిబుల్ బెడ్రూమ్ అంత రేట్లు ఉన్నాయి. రేకులు ఇల్లు ఏదో అది ఇది అని అంటే వచ్చిద్దంటే అనుకోవచ్చు. మేము ఫ్లాట్ కొన్నాం. ఎందుకే మోటిదానా ఇంత నీ పిల్లలు ఇంత నీ నీకు చిన్న కూతురు లాస్ట్ కూతురు లేచిపోయిన కూతురు నీ పరువు అంత తీసేసి వెళ్ళింది, అంత రోత పట్టించి వెళ్ళింది. నీ గురించి మాకు ఎన్ని చెప్పింది తెలుసా? ఒక్క మాట కాదు, రెండు మాటలు కాదు, ఎన్ని విషయాలు చెప్పిందో. నా వస్తువులన్నీ తీసేసుకున్నారు, పని మనిషిలాగా వాడుకున్నారు, కుక్కలను చూసుకున్నాను, అది చూసుకున్నాను, ఇది చూసుకున్నాను. నా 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 బతుకంతా వేస్ట్ అయిపోయింది. నా నా సీతంతా వాళ్ళకి సాకరీ చేయడమే సరిపోయింది. ఇంకో మా మధ్య మధ్య కూతురునైతే అమ్మో హీరోయిన్ కంటే బాగా చూసుకున్నా. ఆ హీరోయిన్కి అయితే చేతులే లేవు, వంకర చేతులు. మళ్ళీ నన్ను ఎక్కిరిస్తావు కదా వంకర దానా నీ కుష్టి వెదరానని. ఆల్రెడీ నీ కూతురికే నడుపు కూతురికే కుష్టి రోగం వచ్చేసి చేతులు వంకరలు పోయినాయి. రేపు కన్నా కూడా పిల్లని ఎట్ట చూసుకుంటుందో, ఎట్ట కాటికి పెట్టిద్దో, ఎట్ట బట్టలు వేసిద్దో, ఎట్ట డైపర్ వేసిద్దో చూద్దామే. నీకు నరకమే నరకం, నీకు నరకం నరకమే, నీకు చాలా నరకం పడతావు. నన్ను ఎంతైతే వేధించావో, తల్లిదండ్రులు ఎంత వేధించావో, తోడబుట్టిన ఒక తమ్ముడిని ఎంత వేధించావో, క్యాన్సర్ పేషెంట్ అయ్యి వస్తే చూడుకోకుండా కళ్ళతో చూసి మొహం తిప్పుకొని నువ్వు నీ పిల్లలు నీ మొగుడు తిప్పుకొని ఆ తోడబుట్టిన తమ్ముడికి ఇంత ఫ్రూట్స్ ఇంత వంద రూపాయలు వెయ్యి రూపాయలు చేతిలో పెట్టలేకపోయావో, ఒక్కరోజు ఇంట్లో ఉంచుకోలేకపోయావో, ఇది సాతాన మాటలేని తోడబుట్టిన నువ్వు చూసుకోలేదు చూడు. అదే సాతాను నీ ఇంట్లో ముల్లెట్టాడే, నీ ఇంట్లో మంటెట్టాడు, మంట మంటెట్టి నిన్ను ఇక్కడి నుంచి పంపించేశాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళాక డెలివరీ అయ్యాక ఎంత నరకం పడతావో, ఎంత శ్రమలు పడతావో చూసుకోవే, చూసుకో. ఇంకా ముందు ఇప్పటి నుంచే పడుతున్నావు, ఇంకా చాలా ఉంది. క్షమాపణ అడుక్కో. తల్లిని చూడలేని దానికి, తమ్ముడు చూడలేని దానికి. ఇప్పుడైనా ఉన్న తండ్రిని చూసుకోవే. పిల్లలు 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 పిల్లలకి పెట్టకు. ఆల్రెడీ ఒక కూతురు, పెద్ద కూతురు అయితే ఎప్పుడో నువ్వు తల్లి కాదు నువ్వు లంజి అని తిట్టేసి వెళ్ళిపోయింది. అమ్మో ఇది నా తల్లి. రోడ్డు మీద రోడ్డు మీద అండి పెద్ద మోటి దాని పెద్ద కూతురు, ఇది నా తల్లి కాదండి, నన్ను కనలేదు.
నన్ను వదిలేసేసింది లంజ అని తిట్టింది. ఇంకా మధ్య కూతురు అయితే నిన్ను పని మనిషిలాగా వాడుకుంటుంది, నిన్ను కన్న తల్లిని పని మనిషిలాగా వాడుకుంటుంది. లాస్ట్ కూతురినైతే నువ్వు దాన్ని పని మనిషిలాగా వాడుకొని అది ఇంట్లో దా వెళ్ళి వెళ్ళిపోయేలాగా చేసుకున్నావు, దాని సొమ్ము అంతా తినేసావు. నీకు నీ కూతురైనా చెప్పుకుంది నాకు, నా సొమ్ము అంతా తినేశారు, లేనోళ్ళు లేపుకెళ్ళిపోయినని తిడుతున్నారు, లేనోడైతే ప్రేమ లేదా, ఆడికి మనసు లేదా అని అంటుంది. కానీ నువ్వు మొండ నువ్వేం చెప్పుకుంటున్నావు, మోటిది జ్యోతిలక్ష్మి ఏం చెప్పుకుంది, కోటేశ్వర లక్షలు అతను. ఇది ఫ్రెండ్స్ నేను లెంత్ ఎక్కువైపోతుంది, నేను తర్వాత మాట్లాడతాను. రేపు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. ఇదే ఈ రోజు నుంచి అయితే ఈ రూమ్లోనే నేను వీడియోస్ తీసుకుంటాను, ఈ రూమ్లోనే కూర్చొని లైవ్ కానీ ఏదైనా నేను మాట్లాడతాను ప్రశాంతంగా. నాకు దేవుడు మంచి మేలు చేశాడు అనమాట. నన్ను పంపించాలనుకున్నారు కానీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే హృదయం శుద్ధి గల వారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వర్ధిల్లుతారు. అడవిలో ఉండని పులులు రావు, అటాక్ చెయ్యవు, అవి ముట్టుకోవు. ఎందుకంటే దేవుని కంచి వేస్తాడు, ఆ పులిని వెనక్కి పంపించేస్తాడు. అట్లా అనమాట, అలా చేస్తాడు దేవుడు. దానియేలుని సింహం బోన్లో పడేసినట్టు, ఎందుకంటే సింహం బోన్లో పడవేస్తే అవి తినేస్తాయి కదా, అట్లా రాజులు ఆజ్ఞ ఇచ్చి దాంట్లో పడేస్తారన్నమాట. కానీ ఒక్క సింహం కూడా దానియేలుని ఏం చేయదన్నమాట. అందుకనే దానియేలులాగా నేను దేవుడు నా చుట్టుపక్కల జ్యోతిలక్ష్మి కానీ మోటీ కానీ ఇంకా కొందరు కొందరు ఉన్నారు, అందరు ఎంతమంది ఉన్నా నన్ను ఏం చేయాలనుకున్నా నాకు దేవుడు అలా రక్షణ కంచి వేస్తాడు. ఏ పులులు సింహాలు తాసుపాములు కట్ల పాములు ఎన్ని వచ్చినా మీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా నాకు ఏం కాదు, గాలి తుఫాన్ ఎన్ని వచ్చినా దాంట్లో దేవుడు నన్ను తప్పిస్తాడు. నేను అంత మంచిదాన్ని కూడా కాదు, నేను పాపినే, రోగిష్టిదాన్నే, పాపాలు చేస్తుంటా, తప్పులు చేస్తుంటా, అబద్ధాలు ఆడుతూనే ఉంటా. కానీ ఇది మట్టిలోకి వెళ్తుంది. ఇది ఒక్కటే శుద్ధిగా ఉంచుకోవాలి. హృదయం హృదయ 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 శుద్ధి గల వారు పరలోకాన్ని చేరతారు, దేవుని సన్నిధికి చేరతారే. దీంట్లో పెట్టుకోకూడదు కుళ్ళు కుచ్చుతాం. వచ్చిన వాళ్ళకి మంచి చూడాలి. హృదయం అంటే ఏంటి? అది గుండె కాదు. గుండెలో వచ్చిన వాళ్ళకి గ్లాసుడు సన్నీళ్ళు ఇచ్చి మనం ఒక మైల్ దూరం రమ్మంటే రెండు మైళ్ళ దూరం వెళ్ళి ఆ తల్లిదండ్రులను చూసుకొని తోడబుట్టులను చూసుకొని అమ్మ నాకు ఈ పలానా నచ్చిందని ఎవరన్నా అడిగితే ఆ తీసేసుకొని అని ఇస్తే అప్పుడు దేవుడు ఇంకా మంచి ఇస్తాడు అది. కానీ అన్నీ మురగ పెట్టుకొని మురగ పెట్టుకొని మురగ పెట్టుకుంటూ పురుగులు పట్టిపోతాయి. నువ్వు కూడా తినకుండా పనికి పనికి రాకుండా పోతాయి. అదే నువ్వుకున్న దాంట్లో బయట వాళ్ళకి ఇచ్చేసేస్తా ఉంటే లేని వాళ్ళకి అప్పుడు ఇంకా ఊరుతా ఉంటాయి. అది తెలుసుకో కొజ్జదానం మోటి. ఇప్పుడు కన్నా బుద్ధి తెచ్చుకో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా like and share, subscribe to my channel. ఇది నా ఇప్పుడు ఈ పనులు అయితే అయిపోయినాయి. ఆ బెడ్రూమ్ చుట్టూ ఇంకా ఆ బెడ్రూమ్లోకి అస్సలు పోను ఫ్రెండ్స్. అందుకే నా మా అవతారం ఎలా ఉందన్నమాట. ఇంట్లో ఆ రూమ్ బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను కాబట్టి. ఇగో బెడ్ ఇగో బెడ్షీట్లు కూడా వేసినాను అనమాట. ఇగో ఈ రూమ్లో ఈ బెడ్రూమ్లో వీడియో తీసుకునేదాన్ని కదా, అందుకే నీకు ఈ బెడ్రూమ్లోకి రాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిదీ ఈ చెక్కలు కనపడతాం, మూటలు కనపడతాం, ఇట్లా అయిపోయేది అనమాట. అందుకని ఇప్పుడు ఈ రోజు నుంచి ఆ బెడ్రూమ్లోనే వీడియోస్ తీసుకున్నాను.